Hi friends, welcome to Shiva Agriculture and Constructions.
Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి ఫ్రెండ్స్. చాలా లాంగ్ వీడియో, చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా పార్ట్ 2 కూడా ఉంది. ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసుకోండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎంతో విలువైన సమాచారాన్ని నేను ఎంతో కష్టపడి మీకోసం సేకరించాను, ఓకేనా? ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, ఓకే. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది, ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లాస్ట్ టైం పెట్టాం కదా గోల్డ్, రఫ్ గోల్డ్ అంటే రా గోల్డ్. సహజంగా క్వార్జ్లో, లైమ్ స్టోన్లో రా గోల్డ్ లభించింది ఖచ్చితంగా, కింబర్ లైట్ ఉన్న ఏరియాలో కానీ అక్కడక్కడ అగ్నిపర్వతాలు ఉన్న చోట కానీ రా గోల్డ్ ఖచ్చితంగా లభించింది ఫ్రెండ్స్. అది మాత్రం చూసుకోండి. నేనైతే చాలా వరకు కొన్ని కొన్ని రీజన్ల కారణంగా వీడియోస్ చేయలేదు, చాలా గ్యాప్ వచ్చింది వీడియోస్కి అయితే. కారణం ఏంటంటే ఇదిగో ముఖ్యంగా దీని పనిలో పడ్డాను. అంటే ఇది ఏంటి తెలుసుకుందాం, అసలు ఇదేంది, ఎందుకు ఇలా ఉంది, ఇంత వెయిట్ ఉంది ఇది. ఈ గడ్డగడ్డ ఫ్రెండ్స్, కనీసం ఈ గడ్డగడ్డ ఒక 3 కేజీస్ ఉంటుంది, 3 కేజీలు ఈజీగా ఉంటుంది ఆ గడ్డగడ్డ. ఎలా ఒక క్వార్జ్లో ఇంత విలువైంది ఎలా ఉంది, ఇది ఏంది అనే దానిపై దృష్టి ఉంచాను నేను. మనకు చాలామంది మిత్రులు అన్నారు, అన్న ఛానల్లో పెట్టకపోవడమే మంచిదని. బట్ ఛానల్లో పెట్టకపోవడమే మంచిది అన్న విషయం పక్కన పెడితే ఇది ఏంది, దీని నుంచి ఏం చేయొచ్చు, ఇది విలువ ఉందా కాదా, మనకు కాదు ఖచ్చితంగా ఉపయోగపడుతుందా లేదా, లేదా ఇలాంటిది మీ ఏరియాలో ఉందా అన్నది నా ఆలోచన. దానికోసం వీడియో అనమాట, ఓకేనా? సో ఛానల్లో పెట్టినంత మాత్రాన కొంచెం అటు ఇటు ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. అయినా సరే 10 మందికి తెలియాలి, అర్థం అవ్వాలి. ఇలాంటి మెటీరియల్, ఇలాంటి మెటల్ మీ దగ్గర ఉందో లేదో మీరు కూడా చూసుకోవాలి. మనం వెళ్ళేటువంటి ఈ డైమండ్ హంటింగ్లో ప్రతిదీ కూడా మనకి ఇంపార్టెంటే. ఎంత ఇంపార్టెంట్ అంటే మనం వెళ్ళిన పని కేవలం వజ్రం ఒకటే కాదు, అనేకమైనది ఉంటుంది, అనేకమైన ఉంటాయి, అనేకమైన మన కంటపడవచ్చు, ఓకేనా? కొంతమంది దీన్ని ప్లాటినం అంటున్నారు, కొంతమంది గోల్డ్ అంటున్నారు, కొంతమంది ఇంకా రకరకాలుగా అంటున్నారు, ఇంకొంతమంది ఇంకా ఏదో సమ్ మెటీరియల్ చెప్పారు. ఇలా రకరకాలుగా నేను పేర్లు అయితే పెట్టారు. సో మనకు అది కాదు ఇంపార్టెంట్. ఇది వేరే వాళ్ళు మన కొంచెం చిన్న పీసు మన కుర్రోళ్ళు చెక్ చేపిస్తే ఏదో పైరైట్ ఏదో అన్నారు. సో అలా అయితే కాదు, పైరైట్ ఆల్రెడీ చూసాను నేను. పైరైట్ మాచర్లో ఉంటుంది, మాచర్లో పైరైట్ ఉంటుంది ఖచ్చితంగా, అది నాకు తెలుసు. మాచర్ల నాపరాయ క్వారీలో మైనింగ్లో పైరైట్ ఉంటుంది. ఆ పైరైట్ వేరు, ఇది వేరు. సో చాలా ఇంపార్టెంట్ మెటీరియల్ ఇది, అది మాత్రం ఖచ్చితంగా నేను హామీ ఇస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్? నా ఉద్దేశం ఏంటంటే మీ ఏరియాలో కూడా ఇలాంటిది ఉంటే వదలొద్దు, చూడండి, పర్టికులర్గా గమనించండి. కింబర్లో కానీ క్వార్జ్లో కానీ మీ ఏరియాలో సిమెంట్ రాయి అంటే సిమెంట్ రాయిలో కానీ లైమ్ స్టోన్లో కానీ లావా పారిన చోట కానీ ఎక్కడైనా ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, రాయిలో ఇరుక్కొని ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇంకా లోపల అది నేను ఇంకా పగలగొట్టాలి, చాలా కష్టపడి పగలగొట్టాలి, దాన్ని పగలగొట్టి తీయాలి. ఓకేనా? అది మొత్తం కూడా లోపలంతా కూడా చూడండి ఫ్రెండ్స్, అలా తీయటానికి చాలా కష్టపడ్డా నేను. సో మన మిత్రుడు రమేష్ ఇచ్చినటువంటి ఆయుధాలు చాలా ఉపయోగపడ్డాయి నిజంగా. ఎందుకంటే సామాన్యంగా నా దగ్గర అది పగలగొట్టడానికి సరైనటువంటి మెటీరియల్ లేదు, బట్ మనోడు ఇచ్చింది, మన ఫ్రెండ్ ఇచ్చింది చాలా ఉపయోగపడింది. నిజం చెప్పాలంటే చాలా వరకు అతను ఇచ్చిన సామాన్ అనేది ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా, అంటే ఎక్కడెక్కడ ఏ వస్తువు వాడాలో అప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడైతే సేవనం వాడాల్సి వచ్చింది. ఓకే చూడండి స్టోన్ ఎలా ఉందో. ఇంకా నాకు తెలిసి ఆ లోపల ఒక మినిమం ఒక 5 kg దాకా ఉంటుందో అనుకున్నాను, బట్ అక్కడ దాకా రాలేదు. అది 5 kg దాకా రాలేదు. చాలా వరకు కింద వేస్ట్ రాలిపోతుంది, కొట్టే కొందుకు రాలిపోతుంది. ఓకేనా? ఇలా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో కూడా ఇలాగా ఉండే అవకాశం ఉంటుంది. చూడండి, తెలిస్తే దీని గురించి ఇంకా పూర్తిగా దీన్ని ఎక్కడ అసలు అమ్మొచ్చు, ఇది ఏంది, దీనికి సంబంధించిన మోర్ ఇన్ఫర్మేషన్ అంటే ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ నాకైతే రాలేదు, అందుకే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొంతమంది మనకి చెప్పినా కూడా చేయొద్దని అయినా చేస్తున్నాను నేను, బట్ వాళ్ళ మాట కాదని కాదు, ఇంకా ఇంకా రావాలి, ఇంకా దీని గురించి సమాచారం పూర్తిగా రావాలి. పూర్తిగా రావడం కోసం నేను చేస్తున్నాను. ఓకేనా? ఎంతోమంది కనీసం ఒక 5,000 ఒక 6,000 దాకా చాలా వరకు చాలామంది మెసేజ్ పెట్టారు. కొంతమంది పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ పెట్టారు, కొంతమంది పర్సనల్గా చెప్పారు. అయినా సరే దానికి సంబంధించినటువంటి ఎవరు చెప్పట్లే, ఏదో అంటున్నారు, ఏదో వాళ్ళు తోచింది అంటున్నారు అంతే, వాళ్ళు తోచింది రకరకాలుగా అంటున్నారు. అలా కాదు మనకు కావాల్సింది. దీని గురించి పూర్తిగా ఇది ఎక్కడ దీన్ని మార్కెటింగ్ చేయొచ్చు, లేదా దీంట్లో నుంచి ఏం తీయొచ్చు, ఎలా తీయొచ్చు, దీనికి సంబంధించిన ఫార్ములా ఏంది అనేది ఒక్కళ్ళన్నా చెప్పకపోతారని ఎదురు చూస్తున్నా. సో చూద్దాం, మనకైతే ఇంట్రెస్ట్గా ఉంది ఖచ్చితంగా పెట్టాలని, అందుకే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా వెయిట్ ఉంటుంది, బరువు కూడా చాలా బరువు ఉంటుంది, చాలా బరువు ఉంటుంది.
క్వార్జ్లో లభిస్తుంది ఇది. నిజంగా క్వార్జ్లో దొరకడం అంటే అది మంచి విషయమే, చాలా వరకు మంచి విషయమే. చూసుకోండి మీరు కూడా. సో ఫ్రెండ్స్, ఒక చిన్న టాపిక్ వినండి ఖచ్చితంగా. నేను కొంతమందికి మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్. త్వరలోనే మీకు ఇంకా ఒక గొప్ప సమాచారం ఇవ్వబోతున్నాను. అది కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు. సో నచ్చే వాళ్ళు ఎవరంటే మనలాగా సాదాసీదాగా కష్టపడి డైమండ్ హంటింగ్కి వెళ్ళి 1 క్యారెట్ 2 క్యారెట్లు వజ్రం దొరికిన వాళ్ళకు నచ్చుద్ది. కానీ ఆ 1 క్యారెట్ 2 క్యారెట్లు 3 క్యారెట్లు వజ్రాన్ని అడ్డగోలుగా దోచుకోవాలి, అడ్డగోలుగా తక్కువ రేటుకి తీసుకోవాలి, దాంతో సొమ్ము చేసుకోవాలి అనుకునే వాళ్ళకి అసలు నచ్చదు ఫ్రెండ్స్. త్వరలోనే డైమండ్ మార్కెటింగ్ ఎక్కడ చేసుకోవచ్చు లీగల్గా, దాన్ని సహజంగా ప్రభుత్వం ఎంత ఇచ్చిద్ది రాయితీ, మన ప్రభుత్వం ఎంత ట్యాక్స్ కట్టాలి, దాని వివరణ ఏంది, దాన్ని కంప్లీట్గా మీ ముందు చెప్పబోతున్నాను. కొంతమందికి మింగుడు పడదు ఇది. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఓ చిన్నపాటి డైమండ్ మన ఛానల్లో పెట్టారు. ఛానల్ పెడితే దాన్ని బయింగ్ కోసం వెళ్ళటం జరిగింది. వెళ్ళటం జరిగితే వాస్తవంగా ఆ పెట్టిన స్టోను 3 క్యారెట్లు, 3 క్యారెట్లు దాదాపు నా 3 క్యారెట్ల 83 సెంట్లు ఉంది. అంటే దాదాపు కూడా పెద్ద స్టోన్ అది, అంటే పెద్ద డైమండ్. అలాంటి డైమండ్ని 2 లక్షలకి ఇస్తావా, 1.5 లక్షలకి ఇస్తావా, 3 లక్షలకి ఇస్తావా అని చెప్పేసి అడుగుతున్నారు. అది కాదు, దాని రేటు వేరే ఉంటుంది. అలాగే వీళ్ళు ఒకళ్ళు ఎవరో ఒకళ్ళ పెత్తనం అనమాట. ఇక వాళ్ళు కాదు మేము కొనమంటే ఇక ఎవరు కొనరు, ఎవరు కొనకుండా అయిపోతుంది. అలాగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి తెలివితేటలు చూపించాలని చూస్తున్నారు ఇక్కడ. అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి పల్నాడులో తెలివితేటలు చూపించాలని చూస్తున్నారు. దయచేసి నేను ఎవరో సాదాసీదాగా ఈ డైమండ్ టెస్టింగ్ చేసుకునే దగ్గర ఈ చిన్న టెస్టర్ పెడితేనే ఒక పేదవాళ్ళు ఒక ఇద్దరు ఆడవాళ్ళని చూసి అలా టెస్టింగ్ పెట్టినప్పుడు ఒక్కొక్క రాయికి 5 రూపాయలు తీసుకుంటున్నారు అని చెప్పేసి నా మనసు బాధ కలిగి దాని గురించి ప్రత్యేకించి ఛానల్ వివరంగా చెప్పటం, ఇక అవగాహన కలిగించడం, మనకు వచ్చేసి వాట్సాప్లో ఎంతోమంది ఎన్నో స్టోన్స్ పెట్టినా కూడా దాని గురించి పూర్తిగా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. బాధ కలిగితేనే, అలాంటిది ఇది ఇంకా బాధ కలిగింది. దీనికి సంబంధించి వజ్రం ఎక్కడ అమ్మాలి, ప్రభుత్వం దీనికి మనం తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళకూడదా, ప్రభుత్వం మనకి వీళ్ళు ఇచ్చే రేటు కంటే ఎక్కువ ఇస్తుందా తక్కువ ఇచ్చిద్దా అనే దాని పట్ల ఖచ్చితంగా మనకి ఇంకా వీడియోస్ వస్తాయి. అదైతే మాత్రం ఈ మధ్యలో ఉన్న వాళ్ళకి మింగుడు పడదు. ఎందుకంటే వీళ్ళు అడ్డగోలుగా దోచుకునే ఛాన్స్ లేదు కదా, వీళ్ళకి మింగుడు అయితే పడదు ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అడ్డగోలుగా దోచుకోవటం, అడ్డగోలుగా తినటం బాగా మరిగారు.
కనీసం కష్టపడి వెతికినోడికి వాడి బాధల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ఏందో వెతికినోడికి వాడికి సరైనటువంటి రేటు రావాలి కదా. సరైనటువంటి రేటు రాకుండా దీన్ని దోచుకుంటున్నారంటే ఇది ఏమాత్రం ధర్మం కాదు. పైగా నేను మనకి ఎవరో మన సబ్స్క్రైబర్ వాట్సాప్ చేస్తే నేను దానికి సంబంధించి బయ్యర్లకి వాట్సాప్ చేశా. సో బయ్యర్లో ఉండి సరే ఓకే వస్తాము అన్నారు. ఒక రేట్ నిర్ధారించాము, ఈ రేట్ అని. సరే దానికి మాకు సిద్ధమే, మేము చూసుకుంటాము, మేము వస్తామన్నారు. దానికి సిద్ధం అని చెప్పిన తర్వాత అక్కడికి వచ్చి ఏదో మన కూరగాయలు బేరం ఆడుతున్నారు. అంటే దానికి సిద్ధమని వచ్చిన తర్వాత కూరగాయలు బేరం ఆడుతున్నారు. చేతికి 4 ఉంగరాలు పెట్టుకోవడం, ఏదో మళ్ళీ రోల్ గోల్డ్ చైన్ ఒకటి వేసుకోవడం, వెనక ఒక బ్యాగ్ తగిలించుకోవటం, రావటం, వైట్ అండ్ వైట్ వేసి రావటం, బేరాలు ఆడటం. మనం ఆల్రెడీ ఎక్కడ ఏ రాయి ఎలా బేరం ఆడుతున్నామో ఆ రాయి ఎంత ఉంటుందో ఏందో చూసుకోవాలి కదా. ఏదో చెప్పేస్తే ఇంక అయిపోద్ది, ఇంకా నువ్వు కాదంటే సరిపోయిద్దా? కాదు కదా, దానికి సంబంధించిన ఎవడో ఒకడు వస్తాడు కదా. ఓకేనా? బేరాలు ఆడటం. ఒకరు కాదంటే ఇంకా దాని జోలు ఎవరు రారు. వాళ్ళు చెప్పుకోవడం, వాట్సాప్లో షేర్ చేసుకోవడం, పలానా స్టోన్ వచ్చింది, అది ఎవరు కొనొద్దు, మేమే కొంటాం, అది ఎవరు కొనొద్దు అని. ఎంత దందా అయిపోయింది, ఎంత దందా అసలు. వజ్రం వ్యాపారంలో ఇంత దందానా? ఈ దందాకి త్వరలోనే తెర మాత్రం దించేది, ఖచ్చితంగా దించేదే. దీనికి ఎవరైనా మన ఛానల్ చూసే వ్యూస్లో ఖచ్చితంగా సహాయం చేస్తానంటే, సహాయం అంటే డబ్బు పరంగా కాదు ఫ్రెండ్స్, సహాయం అంటే దీనికి ఒక మార్గం. వజ్రం దొరికితే దాన్ని ఎక్కడమ్మాలి, ఏంది లీగల్గా ఎక్కడమ్మాలి, ఎంత వస్తాయి, సూరత్లో లీగల్గా అమ్మొచ్చు ఖచ్చితంగా, అక్కడ వేలంపాట జరుగుద్ది, ఆ సంగతి నాకు తెలుసు. ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మనం ఆ రాయిని చూపించి మనం మన దగ్గర ఉన్నటువంటి కొన్ని ప్రూఫ్స్ తోటి వాళ్ళు తీసుకుంటారు. వేలంపాటకి ఫీజులు కూడా కట్టించుకుంటారు, అలా జరుగుద్ది. నా ఉద్దేశం అక్కడ కాదు, అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన ప్రభుత్వం దయచేసి దీనికి ఒక మంచి మార్గాన్ని సూచించాలి. ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఇక చూసే వాళ్ళలో ఎవరైనా నిపుణులు ఉంటే ఈ అడ్డగోలుగా పోతుంది కదా అడ్డదారిన, అట్లని దొరికినోడు ఎంతో ఇబ్బంది పడుతున్నాడు కదా, అలా ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏదైనా మేలు జరిగే విధంగా ఏదైనా ఉంటే ఒక మంచి మార్గం చెప్పండి. 10 మంది బాగుపడతారు, మంచి మార్గం చెప్పండి. చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు ఎంతోమంది, నేను చూస్తూనే ఉన్నా. అరే మనకు వాట్సాప్ పెట్టి మనం మన ఇక పెట్టినోడు మనం వెళ్ళాం కదా, పాపం మా పెట్టినోడు మన మిత్రుడు అవుతారు కదా ఖచ్చితంగా. సరే ఓకేనా నువ్వు ఉంటేనే నేను మాట్లాడతా అంటే అక్కడికి వచ్చి వాడు కాదని వెళ్ళిపోతాడు. ఎవడు ఇవ్వాలి ఛార్జీలు? వాడమ్మ మొగుడు ఇవ్వాలి ఛార్జీలు. ఇక్కడి నుంచి పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళి మనం అంత రిస్క్ పడి అంత చేస్తే వాడమ్మ మొగుడు ఛార్జీలు ఇవ్వాలి. కొంటే మాత్రం తక్కువ రేటుకి ఇస్తే ఎగేసుకుని వెళ్ళిపోవటం. మళ్ళీ యువతలో ఒక మనిషి వచ్చాడు, మరి ఆ మనిషిని మనమే రమ్మన్నాము, ఆ మనిషి మనకు రాయి పెట్టాడు, చూశాడు, తద్వారానే మనం ఈ రాయి చూసుకొని వెళ్ళాం కదా అని చెప్పేసి పట్టించుకోకుండా రేట్ అడగడం, యువతలు కాదంటే దెంకెళ్ళటం. సారీ తప్పుగా మళ్ళీ వస్తున్న మాటలో అదే వెళ్ళిపోవటం.
అది ఏమాత్రం పద్ధతి కాదు. ఎందుకంటే ఒక మనిషి తన పని మానుకొని మీకోసం తన సొంత డబ్బులు పెట్టుకొని వస్తున్నాడంటే నేను కేవలం కొనే వాళ్ళ కోసం మాట్లాడుతున్నా, అమ్మేవాడి కోసం కాదు. అమ్మేవాడు ఎలాగో కష్టాల్లో ఉంటాడు, అమ్మేవాడు ఎలాగో ఇబ్బందుల్లో ఉంటాడు, వాడు అలాగే అమ్ముతుడు దాన్ని. కాబట్టి అతని దగ్గర మనం ఏం ఆశించాం, కొనేవాడి దగ్గర ఖచ్చితంగా నువ్వు కొంటున్నావు కదా, నువ్వు ఒక రేటు మాట్లాడుకోవడానికి వచ్చావు కదా, మరి యువతలు నిన్ను మామూలుగా నువ్వు రమ్మంటేనే కదా వచ్చింది, చూసుకోవాలి కదా. 4 ఉంగరాలు వేసుకోవడం, ఇలా రావటం చేయటం పద్ధతి ఉండాలి ఎప్పుడైనా సరే. ఫ్రెండ్స్, అదే చెప్తున్నాను నేను. ఖచ్చితంగా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దీనికి ఏదైనా మంచి మార్గం ఉంటే చెప్పండి. ఎక్కడ లీగల్గా అమ్మొచ్చు, మనకి లీగల్గా అమ్మటానికి ఎటువంటి రైట్స్ ఉన్నాయి, దీనికి ఏదైనా మనకు రైట్స్ ఉన్నాయా లేవా అని కాస్త పూర్తిగా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి దయచేసి. ఇది 10 మందికి ఉపయోగపడుద్ది ఫ్రెండ్స్, 10 మందికి మేలు జరగాలని చెప్తున్నాను నేను. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. 1 క్యారెట్, 2 క్యారెట్లు, 3 క్యారెట్ల స్టోన్ని 1,00,000 రూపాయలకి, 90,000కి, 50,000కి అడ్డగోలుగా కొనటం, మ్యాట్లు కోట్లు కోట్లు శుభ్రంగా సంపాదించుకోవటం, మేళ కట్టుకోవటం, కాదంటే ఆ రాయిని ఎవరు కొననీయకుండా చెయ్యటం కాదు. ఏం తీసుకెళ్ళరు, ఒక్కడ కూడా ఒక్క పైసా కూడా తీసుకెళ్ళరు ఇక్కడి నుంచి. కనీసం మన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా తీసుకెళ్ళాం మనం, ఓకేనా? ఏది తీసుకెళ్ళం, ఏం పట్టుకెళ్ళాం, అసలు ఇన్నాళ్ళు ఉన్న ఈ శరీరాన్ని తీసుకెళ్ళాం, ఇదేం ఏం తీసుకెళ్ళాం, ఎందుకు అడ్డగోలుగా సంపాదించి దేనికి దొరికింది ఏదో. ఇప్పుడు మీరు కొనాలనుకుంటున్నారు, ఏదో ఒక అటు ఇటు అవతలకి ఇవతలకి అందరికీ బాగుండాలి కదా, అలా చూసుకోవాలి కదా. మేము రేటు ఇంతే ఫిక్స్ చేస్తాం, అదే రేటు అని చెప్పేసి మాట్లాడుతుంది తప్పు కదా, అది నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీలో ఎవరు తెలిసిన వాళ్ళు ఉంటే దీని గురించి పూర్తిగా కాస్త మనకు వాట్సాప్ మెసేజ్ చేయండి, చూద్దాం ఏదన్నా మంచి మార్గం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో నేను ఆల్రెడీ మొదలెట్టింది ఒక టాపిక్, చెప్పింది ఒక టాపిక్, ఇబ్బంది పడకండి. అంటే నేను ఎందుకంటే నేను చెప్పానంటే సో దీని గురించి తక్కువ చెప్పటే మంచిది. నేను ఇప్పుడు చూపించే వీడియోలో ఉన్నటువంటి స్టోన్స్ గురించి తక్కువ చెప్పడం మంచిది కాబట్టి సో తక్కువ చెప్పాను. ఇంకోటి చెప్పాల్సిన సమాచారం ఉంది కాబట్టి తప్పనిసరిగా వీడియోలో చెప్పాను నేను. చూసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది స్టోన్ ఇది. ఇలాగ మీ ఏరియాలో ఉంటే ఖచ్చితంగా తీయండి, మిస్ చేయమాకండి, ఉపయోగపడుద్ది ఖచ్చితంగా. దీని గురించి నేను పూర్తిగా తెలుసుకుంటా ఫ్రెండ్స్. పూర్తిగా తెలుసుకొని పూర్తిగా తెలుసుకున్న రోజున ఇది ఎక్కడ, ఏ ఏరియా, ఎంత లోతులో లభించింది, ఇంకా ఎంత లభించిద్ది. సో మనోళ్ళు ఎంతోమంది సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా పూర్తిగా మళ్ళీ ఛానల్లో చెప్తా, అడ్రస్తో సహా కూడా.
ఓకేనా? చూసుకోండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రం ఇవ్వగలను. పిల్లోట్ల రోడ్లో, పిడుగురాళ్ళ నుంచి పిల్లోట్ల రోడ్లో ఇది ఉంటుంది అని మాత్రం చెప్పగలను. దయచేసి వచ్చి దీనికోసం ఇబ్బంది పడద్దు ఎవరు కూడా. అంటే ఇదేందో అవ్వాలి కదా, ఇదేందో ఎవరో ఒకరు కొనాలి కదా, లేదా ఏదో విలువైందా కాదని తెలియాలి కదా మనకి. అప్పుడు కదా మీకు వస్తే మీకు లాభం ఉండదు. లేకపోతే అనవసరంగా మళ్ళీ ఛార్జీలు, మళ్ళీ పెట్రోలు, మళ్ళీ ఎంతో డబ్బు వేస్ట్ కదా. అలా చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అందించండి, మీ సపోర్ట్ చాలా అవసరం, ఓకేనా? Good luck friends.